నాన్న ముందు ఏమన్నా యాక్టింగ్ చేసినావా కామెడీ ఉందా నీకు ఎంత టెన్షన్ పడ్డానో నాకు తెలుసు అయినా నువ్వేందే బండి ఓ ఏగేసుకుంటా ఎక్కుతున్నావు ముందేనక ఆలోచించావా సిగ్గుండాలే కొద్దిగంత నీ బండి ఎక్కడానికి నాకు సిగ్గెందుకు అయినా నేను ఇంటి నుండి బయటికి రాగానే రావాలని తెలియదా ఏం చేసినవారా ఎంతసేపు నేను రెడీగానే ఉండే మీ అమ్మనే తినిపో తినిపో అని చెప్పి మూసబెట్టించింది ఏంద్రాట్లు ఉన్నావు ముసలిది ఏమన్నా అన్నదా ఏ పిసదే అది తీసుకో దాని గురించి పట్టించుకోకు నువ్వు రాత్రి మల్లమ్మా నాన్న వాళ్ళతో కూర్చొని మన తాగినావు కదరా ఇన్ని సార్లు చెప్పాలరా తాగద్దని ఏ నేను కంపెనీ కోసం కూర్చున్నా అంతే నేను తాగుతావాలు చెప్పిన చెప్పి చెప్పి నా నోరు అవుతుంది అవును హాల్ టికెట్ వచ్చిందా ఇంకా పది రోజులే ఉంది ఎగ్జామ్ కి మంచిగా ప్రిపేర్గా అట్లా సాయంత్రం తొందరగా వచ్చాయి ఖర్చులోకి ఉంచుకో ఏ నాకు ఇచ్చిన ఆల్రెడీ ఉన్నాయి ఉంటే ఉండని కూడా ఉంచుకో అవసరం నా దగ్గర ఉంటే ఖర్చు అయిపోతాయి సాయంత్రం తొందరగా వచ్చాయి అచ్చే ముందు ఫోన్ చేయి ఒక్కసారి జాబ్ వచ్చినాక మీ నాయనతో మన పెళ్లి విషయం మాట్లాడతా నా మీద మంచి ఇంప్రెషన్ ఉంది కాబట్టి ఖచ్చితంగా ఒప్పుకుంటాడు దాని తర్వాత నువ్వు నేను ఇద్దరు పిల్లలు సంసారము సాల్ నాకు ఇంతకంటే పెద్ద గోల్స్ ఏం లేవు లైఫ్ లో అదేందిరా గోల్స్ ఏం లేవా మన పెళ్ళైనాక సంవత్సరంలో కార్ కొనాలి మీ సొంతంగా ఇల్లు కట్టుకోవాలి ఎవ్రీ ఇయర్ ఒక ట్రిప్ కి పోవాలి కోరికలు ఏం తక్కువ లేవుగా అయినా ఇల్లు ఉంది కదా నీకు అది మా తమ్మునికి మరి నాది ఉందిగా చిచ్చి ఆ ఇంట్లో ఎవడు ఉంటాడు

అన్నట్టు జరగ మడి జరగదు అడుగు సార్ అడుగు సార్ హుజరాబాద్ హుజా అమ్మ వీళ్ళు మళ్ళీ వస్తారా ఏడీ పోసుడికే గాడు అనా లేడేడా అర చూడపోరా బాయ్ అని బండేడు ఉందంటాడు ఇన్నెన్న ఉంటాడు దేవులాడు అప్పించేదాకా మా ఇంట్లో పొంటి తిరుగుతారు ఇవి అప్పించినాక మేము వీళ్ళ ఇంట్లో పొంటి తిరగాల నీ ఏం లేదన్నా ఉంగరం పోతే ఎత్తుకుంటున్నాను అలా మీరెందుకు వచ్చిరా ఒక్క ఫోన్ కొడితే నేనే వస్తుంటే కదా తమ్మి నువ్వు చాలా కథలు పడుతున్నావు రా నాలు నెలలు పైసలు కట్టి ఫోన్ చేస్తే ఎత్తావు ఇంటికి వస్తే దొరకవు ఇప్పుడేమో ఆడ దాచుకొని నాతో నాటకాలు ఆడుతున్నావురా రా మూడు నెలల నా పరిస్థితి ఏ మంచిగా లేదా ఒక్క నెలగానే మొత్తం పైసలు ఇచ్చేస్తా మంచి పుట్టుక పుట్టినా ఏమన్నా సిగ్గున్నా అదనా నీకు మనిషి అరాసలు అనాజన మెల్లగా మాట్లాడనా ఎవరు నింటి ఇజ్జత్ పోతుంది అబ్బో నీకు ఇజ్జత్ ఉందా నీ బతుకు కదా ఒక్కరు తక్కువైనా అది అయినా గీంతో మాట్లాడిందా చక్కగా బండి గుంజుకొని పోదాం బా అన్న అన్న వద్దన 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 మీకు దండం పెడతా బండి తీసుకుపోతే నేను రోడ్డు మీద పడతా నా కుటుంబం మొత్తం ఆగమవుతుంది అన్న ఇది ఒక్క పల్లె డైమండ్ అన్న మీకు దండం పెడతా నా మూడు నెలలు సంది ఇడికి చెప్తుండే ఇంకెన్ని రోజుల మమ్మల్ని పిచ్చోన్ చేస్తావ్ ఒక్క పల్లె ఇది ఒక్క పల్లె అన్న నా తల తాకట్టు పెట్టన్న ఎట్లా చేశన్న మీ పైసలు మొత్తం కట్టేస్తా ఇది ఒక్క పల్లె నమ్మురన్న తబీ ఇదే నీకు లాస్ట్ ఛాన్స్ అచ్చే నెల వారికి నా పైసలు నాకు తెచ్చి నీ అంతా నువ్వు నీ బండి ఉండది నువ్వు కూడా ఉండవు సరే నా ఒక మేము చూస్తున్నావురా బండిది ఆ శంకర్ మిత్తి పైసలు పోవాలా ఉన్న పైసలు అన్ని పెట్రోల్ కే కదరా అసలు ఇంత తప్పు చేయాల్సిన అవసరం నీకే వచ్చిందిరా ఇప్పుడు చెప్తా నీకు ఏం అర్థం కాదన్నా మళ్ళీ ఎప్పుడన్నా చెప్తా ఇప్పటికిప్పుడు అన్ని పైసలు అంటే అన్నా నువ్వే ఏదో ఒకటి చేయాలన్నా కావాలంటే వడ్డీ పైసలు గుడిస్తా రే వడ్డీ పైసలు ఇస్తావు నాకు అంత పెద్దోని అయిపోయారా నువ్వు వడ్డీ పైసలు ఇస్తా వడ్డీ పైసలు ఇట్లాని కాదన్నా మస్త అవసరం ఉంది అందుకని రే నా దగ్గర ఉన్నాక నీకు ఈయనకి ఆలోచిస్తాను రా లేకనే కదరా అంత అర్జెంట్ అంటున్నావు కాబట్టి తెలిసిన వాళ్ళ దగ్గర అడిగి సెట్ చేద్దాం నువ్వేం టెన్షన్ పడదు సరే అన్న హలో ఇంటర్వ్యూ అయిపోయిందా జాబ్ వచ్చినట్టేనా నీ అమ్మ వీళ్ళ టెన్షన్ కంటే నీ టెన్షన్ ఎక్కువ ఉంది కదా ఇంటర్వ్యూ అనేది చేస్తా పెట్టి ఫోన్ పెట్టి నెక్స్ట్ టైమ్ శ్రీనివాస్ ఆ నేనే లోపలికి రండి మే కమిన్ సార్ ఏదో డిపి జల్ది బయటకు పంపి బయట నేను మీద మాట్లాడతాను గుడ్ మార్నింగ్ సార్ గుడ్ మార్నింగ్ సార్ దిస్ మై ఫైల్ సెల్ఫ్ సార్ మై నేమ్ ఇస్ సీను ఐ ఫినిష్ మై గ్రాడ్యుయేషన్ ఏంటమ్మా ఆ గడ్డం ఏంటి ఇంటర్వ్యూకి వచ్చేటప్పుడు క్లీన్ చేతో రావాలని కామన్ సెన్స్ లేదా సార్ అంటే జాబ్ వస్తే గుండె గీపిచ్చుకుందామని చెప్పి దేవునికి మొక్కుండే సార్ అందుకని అంటే జాబ్ రాకుంటే జీవితాంతం ఇలాగే పెంచుకుంటూ పోతావా ఇప్పుడే ఎలా ఉన్నావు అంటే ఇక ముందు ముందు ఇంకెలా ఉంటావో సార్ రియల్లీ సారీ సార్ నెక్స్ట్ టైం అట్లా చేయండి సార్ సార్ మనోడు ఆల్ సబ్జెక్ట్లలో వీక్గా ఉన్నాడు సంస్కృతంలో అయితే చాలా పూర్ సార్ అంటే లాంగ్వేజెస్కి దీనికి ఏం సంబంధం సార్ ఏంటి మాకే రివర్స్లో క్వశ్చన్స్ వేస్తున్నాం ఇలా అయితే చాలా కష్టమమ్మా ఎల్లు నెక్స్ట్ సార్ అంటే అది కాదు సార్ చెప్పాం కదా మా యు ఆర్ రిజెక్టెడ్ అని సార్ కాదు సార్ ఒక రిజెక్ట్ అయితే కావయ్య కావయ్య సార్ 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 దిస్ ఇస్ నాట్ ద బేస్ బైటిక్ సైడ్ సార్ దోసైడ్ సార్ ఏందన్న ఏ హలో బై ఇదిగో వైసెస్ రెడీ కాగానే నాకు కొంచెం మొత్తం నేను చూసుకుంటాను ఓమెల్ సరే సరే నువ్వు రిజెక్ట్డా అవునా అసలు ఇదేమి ఇంటర్వ్యూ అన్నా నాకు అర్థమైతలేదు ఈ ఇంటర్వ్యూ లేనిది అట్లానే ఉంటాయి కానీ కొద్ది దగ్గర నాకు ఒక మూడు లక్షలు సీట్ చెయ్యి నీకే ఇంటర్వ్యూ లేకుండా డైరెక్ట్ సీట్లో కూర్చుని వెళ్తా ఇదేమన్న ఇంత కష్టపడి ఇంత దూరం వచ్చినాక కూడా పైసలు అడుగుతారా ఏదో పోనీ నీకు హెల్ప్ చేద్దామంటే నువ్వు నీతులు చెప్తున్నావు నాకు ఇష్టమైతే పైసలు కట్టు లేకపోతే మానే నువ్వు ఆలోచించు అన్నా నాకు జాబ్ చాలా ఇంపార్టెంట్ నా లైఫ్ మొత్తం దీని మీద ఆధారపడి ఉంది ఇంకొక వన్ ఇయర్ దాటితే నా ఏజ్ లిమిట్ కూడా అయిపోతుంది సరే దాన్ని నన్నే చేయమంటావు మరి మూడు లక్షలంత అమౌంట్ కొంచెం తగ్గించా కావాలంటే కొంచెం ఇప్పుడు కట్టి మిగతా తర్వాత కడతా అన్న చాలా కష్టం అన్న అట్లా అనకన్నా అర్థం చేసుకో అన్నా ఒకటి మాట్లాడి నాకు జాబ్ సెట్ చేయి సరే ఓ పని చేయి మాత్రం లేట్ చేయకుండా నీ దగ్గర ఎన్ని ఉంటే అన్ని డబ్బులు రెడీ చేసుకుని పెట్టుకో ఈ కార్డు నా నంబర్ ఉంది పైసలు రెడీ అయినాక నాకు ఫోన్ చేయి మొత్తం నేను మిగతా చూసుకుంటా ఓకే ఇప్పుడిప్పుడే అన్నీ అన్ని సెట్ అవుతాయి అనుకుంటే సావు ఖూర చెప్పినావు కదరా ఇక మన పెళ్లి జరగదు సంధ్య నువ్వు ఎవరైనా మంచి పిల్లగాడిని చూసి పెళ్లి చేసుకో పిచ్చి పిచ్చిగా మాట్లాడకురా లేదే చిన్నప్పటి నుంచి నా బతికింతే చిన్న వయసులోనే అమ్మ నాన్నని కోల్పోయినా నానా కష్టాలు పడి ఈడదానికి వస్తే ఈడ కూడా దరిద్రం ఇచ్చి పెడతలేదు ఇంకా ముందు ముందు ఏమేమి చూడాల్సి వస్తుందో ఆ జాబ్ వచ్చినాక మీ నాన్నతో మాట్లాడి మన ఇద్దరం పెళ్ళి చేసుకుందాం అనుకున్నా చాలా ఉల్చుకున్నా కానీ ఏవే జరిగేటట్లు లేవు నాతో ఉంటే నీకు తంటలు తప్పవు సంధ్య కనీసం నువ్వు నా హ్యాపీగా ఉండు అట్లేం కాదురా అట్లనే అవుతుంది అట్లనే అవుతుంది రాక రాక నోటిఫికేషన్ వచ్చి మళ్ళీ టూ ఇయర్స్ దాకా రాదట అప్పటికి నా ఏజ్ లిమిట్ కూడా అయిపోతుంది పోనీ మా నాన్న అడుగు ఆయన చాలా హెల్ప్ చేసిండ ఇబ్బంది పెట్టదలుచుకోలేదు నేను ఆయన లంచం కోసం పైసలు అడుగుడు మరెట్లా ఏం అర్థమే తెలియదు మనం ఎప్పటి వరకు కట్టాలి విడిచిపెట్టే దాని గురించి నాకు మాట్లాడడం లేదు మూసుకొని అడిగిన దానికి సమాధానం చెప్పు నెల రోజుల్లో నెల రోజులు టైం ఉంది కదా మనకు తెలిసిన వాళ్ళ దగ్గర ఏమైనా వర్కౌట్ అవుతుందేమో చూద్దాం లాస్ట్ మినిట్ వరకు ట్రై చేద్దాం ఏదో ఒకటి చేసి కట్టేద్దాం నువ్వు ఆ టెన్షన్ మైండ్లో పెట్టుకొని ఇలా మూడీగా ఉండకు సరేనా అబ్బా మాట్లాడు అన్నట్టు నీకు చెప్పడం మర్చిపోయినా అందరు వెళ్తున్నాం ఓ పది రోజుల వరకు రాము అందరా ఎందుకు సడన్గా అందరూ అంటే నాన్న ఇక్కడనే ఉంటాడులే రమ్యకు ఉంది కదా దాని కూతురు పుట్టింది అసలే దాని పెళ్ళికి కూడా పోలేదు ఇప్పుడు కూడా పోలేదనుకో సంపేస్తుంది ఓ పది రోజులు అచ్చేత్తాం ఇంకా నువ్వు ఆ జాబ్ గురించి టెన్షన్ పడుతూ తలకాయ పాడు చేసుకోకు ఇగో ఇవి ఖర్చులకు ఉంచు ఏ ఉన్నాయి నా దగ్గర వద్దు తీసుకోరా ఉంచు